ఏం చేస్తున్నారు? మీరు ప్రైవేటీకరణ చేస్తున్నామని మాకు మాట ఇచ్చారు, మీరు ఏం చేస్తున్నారు? ఏమేమి మాకు దారాదత్తం చేశారు? ఏం చేసి మా కంపెనీ మీరు అక్కడ పెట్టాలి, ఆ పెట్టుబడులు తీసుకొచ్చి అక్కడ పెట్టాలి అంటే, అయ్యా మేము ఏం చేస్తున్నాము, మా ఊరు వాళ్ళని ఊరని ఖాళీ చేస్తున్నాము, మేము కాంక్రీట్ దారాదత్తం చేస్తున్నాము, మా యొక్క ఖనిజ సంపద, చివరికి మా యొక్క మంచి నీళ్లు కూడా మేము దారాదత్తం చేస్తాము, మీ వచ్చినటువంటి మా యొక్క తటాకాలు సరస్సులు మేము దారాదత్తం చేస్తాము. అంటే ఎలా ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది గమనించండి. అమెరికా నుంచి ఇక్కడ వెళ్ళినటువంటి సర్ప్లస్ లేబర్ అక్కడ ఎక్కువైపోయిన తర్వాత, జర్మనీలో ఎక్కువైపోయిన తర్వాత ఇక్కడ సర్ప్లస్ వెనక్కి పంపిస్తామని ట్రంప్ చెప్పినప్పుడు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అమల్లోకి వచ్చింది భారతదేశంలో. ఇక్కడ మిగతా దేశాలన్నింటిలోకి ఈ సర్ప్లస్ ఎక్కువైతే వాళ్ళని తరిమేయచ్చు అనేటటువంటి హింట్ అమెరికా ఇచ్చిన తర్వాత రోహింగ్యాలని బర్మా నుంచి తరిమేశారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ప్రతి చోట ఖాళీ చేయించడమే పని. ఇజ్రాయెల్లో మీకు మేము ఆయుధాలు ఇవ్వాలంటే మీరు ఏం చేస్తున్నారు? ఇన్ని రోజులు మీరు ఏం
అనేది అందరి కళ్ళ చూసోళ్ళే అన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా ఈరోజు ఎలక్షన్లో పోటీ చేయాలా, కనీసం నామినేషన్ వేయాలనే ఈరోజు పరిస్థితిలో ప్రజాస్వామ్యం ఉంది. ఆపే కాగారం కూడా అవసరం లేదు. ఈ దేశంలో కనీసం ఒక చిన్న వ్యతిరేకంగా మాట్లాడే ఒక మాట కూడా మాట్లాడే పరిస్థితి, ఒక కరపత్రం కూడా వేయలేని పరిస్థితి, ఒక మాట మాట్లాడే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి అసలు మన ఎలక్షన్స్ లో మీరు ఎవరు కూడా బ్యానర్, అసలు మనం చేసే వృత్తి, ఆ వృత్తిలో మీరు బ్యానర్లు వేయకూడదని చెప్పి ఒక చిన్న ప్రోగ్రామ్ చెప్పారు. 6-4 బ్యానర్ అంటే దాని మీద చిన్న చిన్న బ్యానర్ మాత్రం వేయాలి అని చెప్పారు. కానీ ఇక్కడ అధికార పార్టీ వాళ్ళు వచ్చేప్పుడు వందల బ్యానర్లు కట్టారు, వందల బ్యానర్లు అన్ని రకాలుగా వేశారు, ఎలాంటి కేసులు లేవు, ఏం లేవు. కానీ మనం ఒక చిన్న కరపత్రం వేస్తే లాస్ట్ ఎలక్షన్స్ లో 10 రోజులు జైలు కావాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి చేసే వాళ్ళు ఏం చేసినా కూడా కళ్ళు మూసుకొని ప్రజాస్వామ్యాన్ని కళ్ళు మూసుకొని కూడా అమలు చేస్తూ ఉన్నారు. అమలు ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే తమ హక్కుల కోసం మాట్లాడతారో, అన్యాయం జరుగుతుందని అన్యాయం చెప్తున్నారో, అన్యాయాన్ని ప్రశ్నించే వాళ్ళ మీదనే ఈరోజు ద్రోహులుగా గుర్తించబడి ఈరోజు వాళ్ళను చంపే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆపరేషన్ కగార్ను మనం వ్యతిరేకించాలని చెప్పి తీర్మానం చేస్తూ ఈ అవకాశం ఇచ్చి ధన్యవాదాలు తెలుపుతాను.
గారికి, నాయకులకు, యువజన పిల్లలకి, పెద్దలకి అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, స్వాతంత్రం వచ్చినప్పుడు మనకు మిత్రుల మాకు లేకుండా స్వాతంత్రం తెచ్చుకున్నాం. స్వాతంత్రం తెచ్చుకున్న అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసినప్పుడు రాజ్యాంగాన్ని బట్టి నడుచుకుంటూ ఇన్నేళ్ళు కొనసాగినాం. ఈ బీజేపీ ప్రభుత్వం 2014 నుంచి ఆర్ఎస్ గతంలో ఒకటే దేశం, ఒకటే జాతి, ఒకటే మతం అనే విధంగా ప్రముఖులు కార్పొరేట్ సంస్థలు ఏ విధంగా పోతున్నాయి, ఎస్సీ వాళ్ళ మీద దాడులు ఏ విధంగా చేస్తున్నాయి, గిరిజనుల మీద దాడులు ఏ విధంగా చేస్తున్నాయి, కార్పొరేట్ సంస్థలు ప్రభుత్వానికి అమ్మేస్తున్నారు, పలు రకాలుగా ఎన్కౌంటర్లు ఎందుకు చేస్తున్నారు, పలు రకాలుగా పలువురు అందరూ వాస్తవాలు చెప్పుకున్నాము. అయితే దీనికి మూల కారణం ఏం చేయాలి, మనం ఏం చేస్తే మనం స్వేచ్ఛగా బతుకుతాం, ఐక్యంగా ఉంటాం. ముస్లిమ్స్లో అని చెప్పి విడగొడుతున్నారు, క్రైస్తవులు అని చెప్పి విడగొడుతున్నారు, గిరిజనులు అని చెప్పి విడగొడుతున్నారు, వాళ్ళ వాళ్ళ వివిధ హక్కులను జీవోలు తెచ్చి మారుస్తున్నారు. దీనికి ఏమి చేయాలి అనే దానికి కూర్చున్నాం. నాకు తెలిసిన పరిజ్ఞానం, నాకు తెలిసినంత వరకు దీనికి ఒకటే కారణం, మోడీకి ఇంటికి పంపాలి, ఈ బీజేపీ ప్రభుత్వం దించాలి. కొన్ని రాష్ట్రాల్లో 5 విడతల్లో పోలింగ్ అయిపోయింది. మిగతా విడతల్లో కానీ మీకు తెలిసిన నెట్వర్క్గా ఈ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వాన్ని, ఈ నరేంద్ర మోడీ, అమిత్ షా వాళ్ళను ఇంటికి కొనసాగిస్తే మళ్ళా ప్రజాస్వామ్యం వస్తుంది. కాంగ్రెస్ పార్టీ వస్తే కొంతవరకు స్వేచ్ఛగా బతకగలమని చెప్పి నేను మీకు అందరికీ నా విన్నపంగా నాకు తెలిసినంత వరకు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సురేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
ఇటీవలే ఒక ముఖ్య పరిణామం ఏంటంటే, ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ చేసి ఎన్కౌంటర్ల మీద, మొన్న జరిగిన ఎన్కౌంటర్ మీద ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ చేసి కమిటీ రిపోర్టు ఏమని చెప్పారు. అది నిజంగా ఒక పార్టీ పాలసీలో ఒక భాగంగా పంపించింటే అది హర్షించదగ్గ పరిణామం. లేకపోతే ఎలక్షన్ల ముందు ఒక స్టంట్గా పంపిస్తే మాత్రం అది మనం కూడా దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. కాంగ్రెస్ అంటే 2014 ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, వాళ్ళు కూడా కాకపోతే ఇంత దారుణంగా వాళ్ళ పాలసీలు ఉండేటివి కాదు. కాకపోతే వాళ్ళు కింద ఆపరేషన్ గ్రీన్ లాంటి స్టార్ట్ చేసినదే కాంగ్రెస్ ప్రభుత్వము. మరి 2024 తర్వాత ఒకవేళ ఇండియా కూటమి వస్తే వాళ్ళ పాలసీస్ చేంజ్ చేసుకుంటే మంచిగా ఉంటుందని ఇప్పుడు బిఎస్పి జయరాం గారిని మాట్లాడవలసిందిగా.
हमारे
నేను 85లో ఈ వ్యక్తి మీద ఒక క్షుణ్ణంగా పరిశీలించి నోట్స్ రాశాను. వ్యక్తే ప్రపంచము, ప్రపంచమే వ్యక్తి అని రాశాను. వ్యక్తే ప్రపంచం, ప్రపంచమే ఆ వ్యక్తి. అలాగే ఇప్పుడు కరపత్రం చూశాను, బాగుంది, చాలా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది, అయిపోయింది. దీన్ని ఇంకా ఏం మాట్లాడినా ఇంప్లిమెంటేషన్ ఎట్లా చేయాలా అనే దాని మీద నా అభిప్రాయాన్ని నేనేం చెప్తున్నానంటే, నా విశ్లేషణ ప్రకారంగా ఏం జరిగినా, ప్రభుత్వాలు జరిగినా, పాలకితరులు ఎవరైనా రౌడీజం చేసినా దానికి బాధ్యత మనం అందరం కూడా ఉన్నామని కూడా మర్చిపోవాలని గుర్తు చేస్తున్నా. ఎందుకంటే గతంలో చాలాసార్లు చూసింది కార్యాచరణలో మనకు లోపిస్తూ ఉంది. ఈ కార్యాచరణ విధానాన్ని గ్రామ స్థాయి తీర్పును సుప్రీంకోర్టు కూడా ఏం చేయలేదు. గ్రామ తీర్పు ఏదైతే జరుగుతుందో సుప్రీంకోర్టు ఏం చేయలేదు. దీని అమెండ్మెంటు 71, 72లో సంస్కరణలు జరిగాయి. 71, 72 అమెండ్మెంట్ జరిగింది. భూ సంస్కరణ చట్టం, వ్యక్తి సంస్కరించబడాలా, వ్యక్తిత్వ వికాసం సంస్కరించబడాలనేది ఉంది. వ్యక్తిత్వ వికాసానికి వ్యక్తికే సంస్కరణ లేనప్పుడు ఈ భూ సంస్కరణ చట్టాలు ఇవన్నీ కూడా ఎక్కడ ఉపయోగపడతాయని ఆలోచన చేసి వాటిని మనము మేలుకొల్పుకొని వాటిని అమెండ్మెంట్ను అమలు చేయించుకునే దాంట్లో మనం విఫలమవుతున్నామని కూడా గుర్తు చేస్తూ, ఇప్పటికైనా మించిపోలేదు. జిల్లా వ్యాప్తంగా నేను జిల్లా అధ్యక్షుడిగా గుర్తు చేస్తున్నా, మాకు జిల్లాలో కమిటీలు ఉన్నాయి. ఈ కమిటీని కొంచెం ట్రాక్ చేసి ఈ యొక్క విధానాలను ఎదుర్కొనే దానికి పోరాటం సడలింపు ఎక్కడి నుండి సడలించుకోవాలి, ఎక్కడి నుండి మొదలు పెట్టాలి అనేది ఆలోచన చేస్తే గ్రామ స్థాయి నుండి అక్కడ రెవెన్యూ పరంగా కానీ, విలేజ్ పరంగా కానీ, దాని తర్వాత మండలాల పరంగా, దాని తర్వాత తాలూకాల పరంగా, దాని తర్వాత జిల్లాల పరంగా మన జిల్లాలో మొదలు పెడితే దీంట్లకు కొంచెం అడ్డుకట్ట వేయగలుగుతామని కూడా గుర్తు చేస్తూ, అట్లా అమలు జరపడానికి మీరు పెద్దలు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి జిల్లా వ్యాప్తంగా దీన్ని నడిపించడానికి కమిటీలు వేయడానికి కూడా నేను ముందుకుంటానని కూడా గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.